హాయ్ అండి, welcome back to our channel Anu little Son. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే ఛానల్ని చెక్అవుట్ చేసేయండి. మన పిల్లలు ఏ లంచ్ బాక్స్ పెట్టినా తినకుండా రివర్స్ ఇంటికి తీసుకొచ్చేస్తూ ఉంటారు కదా, అలా తీసుకురాకుండా పెట్టిందంతా కంప్లీట్ చేయాలంటే ఇలా కారెట్ రైస్ అయితే చేసి ఇవ్వండి. ఏం లేదండి, ఒక స్పూన్ ఆయిల్, హాఫ్ స్పూన్ oil, ఒక స్పూను నెయ్యి అయితే వేసుకొని ఒక బాండిలో పోపు అయితే పెట్టేసుకొని మనం ముందుగా క్యారెట్ ఆనియన్ అయితే చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. క్యారెట్ని అయితే నేను తురిమాను, ఆనియన్ని కట్ చేశాను. మనం కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసేసి పోపు వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసి అంతా పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనకి ఆ పోపు అయితే బాగా ఏగిపోయింది కదా, ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి. ఈ టైంలోనే కొంచెం మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకొని బాగా కొంచెం మగ్గనివ్వాలి. అంటే మెత్తబడాలి క్యారెట్ బాగా. కొంచెం మరీ ఎక్కువ ఫ్రై అవ్వకపోయినా పర్లేదు, రా స్మెల్ రాకుండా ఉంటే చాలు. ఎందుకంటే మళ్ళీ స్మెల్ వస్తే కొందరు తినరు కదా పిల్లలు, అందుకోసం అని చెప్పి. తర్వాత మనం వాళ్ళు ఎంత రైస్ అయితే తింటారో అంతా అందులో కలిపేసేసుకొని కొంచెం కారం అయితే వేసుకొని, మా పిల్లలు స్పైసీగా ఉన్న తింటారు అనుకుంటే కొంచెం సాంబార్ పొడి అయినా లేదా గరం మసాలా అయినా వేసుకోండి. లేదు అంటే ఇలా ఓట్టిగా ఇలా అయినా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పెట్టించండి. ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you everyone.